హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి కొంచెం స్పెషల్ అనమాట. స్పెషల్ ఏంటంటే మా చిన్న బాబు బర్త్డే అనమాట ఈరోజు. అందుకే స్పెషల్ డే అని చెప్తున్నాను. ఎందుకంటే పిల్లల బర్త్డే అయితే మన పేరెంట్స్కే కదా కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే వాళ్ళ కడుపులో ఉన్న దగ్గర నుంచి డెలివరీ అయినంత వరకు చాలా జాగ్రత్తగా చూసుకుంటాం కదా. నెక్స్ట్ వచ్చేసి పుట్టేది పాప బాబా అని కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంటాము. కానీ ఎవరో ఒకరు పుట్టినా పర్లేదు, హెల్తీగా పుడితే చాలు అంతే నా కాన్సెప్ట్ అంతే. కాబట్టి చిన్న బాధ అనమాట, ఒక్క పాప ఉన్నా బాగుందని చెప్పేసి. ఇద్దరు బాబులు అయిపోయారు కదా. నేనైతే నిజంగా మా చిన్న బాబు అయితే పాప అవుతాడని అనుకున్నాను, తీరా మస్తు చూస్తే బాబు అయిపోయాడు. సరే ఇంక దేవుడు ఇచ్చిన దానికి ఏం చేయలేం కదా అని చెప్పేసి, బాబు అయితే చాలా హెల్తీగా పుట్టాడు కదా అంతే చాలు అని చెప్పేసి ఇంకా మేమైతే కామ్ అయిపోయాం అనమాట. హెల్తీగా అంటే ఓ మూడేసి కేజీలు నాలుగేసి కేజీలు ఏం పుట్టలేదు, మా ఇద్దరు పిల్లలు రెండు పావు కేజీలే పుట్టారనమాట. చాలా వెయిట్ తక్కువతోనే పుట్టారు. రెండు పావు అంటే తక్కువనే కదా అర్థం. పుట్టినప్పుడు కూడా చాలా భయం వేసింది అనమాట. చేతికి దొరికేవారు కాదనమాట ఎత్తుకోవడానికి, అంత చిన్నగా పుట్టారు పుట్టినప్పుడైతే. కొద్దిగా అలా నెలల కొద్దీ రాస్తాం కదా వాళ్ళకి, కాపడం అది ఉంటుంది కదా, అందులోనే పెరుగుతారు అంటారు పిల్లలు అని చెప్పేసి ఇంకా ఏం చేయలేదు మేము. ఆ రాయడం కాయడంలోనే పిల్లలు పెరిగారనమాట, అంత చిన్నగా పుట్టిన పిల్లలున. మా చిన్న బాబు అయితే అస్సలు రాయనిచ్చేవాడు కాదనమాట, నలుగు కూడా పెట్టనిచ్చేవాడు కాదు. ఇంకా ఒంటి మీద చెయ్యి వేయగానే స్నానానికి ఏడుపు మొదలెట్టేవాడు. మాకు పెంకులు ఎగిరిపోయినంత ఏడుపు అనమాట. పక్కింటి వాళ్ళు వచ్చి అడిగేవారు, ఏటైందమ్మా బాబు ఎందుకు అలాగ ఏడుస్తున్నాడు అని చెప్పి. ఏం లేదండి స్నానం చేస్తున్నాను, నలుగు రాయడానికి నలుగు రాస్తుంటే ఏడుపు ఏడుస్తున్నాడు అని అంటే, స్నానం కూడా చేయించుకోవడానికి అప్పుడే ఏడుపురా అని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఇంక రోజు అలవాటు అయిపోయేది ఆ ఏడుపు అందరికీనా. ఇంకా మేము కూడా వదిలేసాం. కానీ మా చిన్న బాబాయ్ బాగా ఏడుపు అనమాట. మా పెద్దోడైతే ఏడుపు తక్కువ కొంచెం, మా చిన్న బాబు అయితే అసలు దించితే ఉండేవాడు కాదు. అలా ఎత్తుకొనే పని చేసేదాన్ని అనమాట. ఎత్తుకొనే బట్టలు ఉతకడం, ఎత్తుకొనే వంట చేయడం, మొత్తం అన్నీ ఎత్తుకొనే ఉండేదాన్ని అన్నీ. అస్సలు ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు, వెళ్ళినా ఒక రెండు నిమిషాలు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కూడా ఎక్కువసేపు ఉండేవాడు కాదు. కొంచెం వరకు ఊహ తెలిసినంత వరకు నా దగ్గరే ఉన్నాడు. కొద్దిగా అలవాటు అయ్యాక వాళ్ళ డాడీ దగ్గర ఎక్కువ ఉండేవాడు అనమాట. ఇంట్లో మా అక్కలు మా అక్కల పిల్లలు ఉండేవాళ్ళు కదా, ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే ఎక్కువ వెళ్ళేవాడు అనమాట. మామయ్య దగ్గర కూడా వెళ్ళడం తక్కువ అనమాట. అప్పుడు చిన్నప్పుడు కదా ఇంకేం తెలీదు. అందులో కొంచెం చిన్నగా ఉంటే మామయ్య ఎత్తుకోవడానికి భయపడేవారు. ఇంకా అప్పుడు మామయ్య ఎత్తుకునేవారు కాదు. అందుకనే ఇంకా మామయ్య దగ్గర అలవాటు తక్కువ. ఈ మధ్యన అంటే ఇంకా బాగా ఎక్కువైపోయింది అనమాట మామయ్యతోని. కొద్దిగా ఊహ తెలిసాక మామయ్య కూడా ఎత్తుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా మామయ్యతో అటాచ్మెంట్ అలా పెరిగిపోయింది.
ఇంకా మా ఆయనకు కూడా భయం అనమాట. చిన్నగా ఉన్నప్పుడు ఎత్తుకునే వాళ్ళు కాదు, అదే డెలివరీ అయినప్పుడు కూడా ఎత్తుకోవడానికి చాలా భయపడ్డారు. ఇంత చిన్నగా ఉన్నాడు, నేను అసలు క్యారీ చేయలేను అని ఎత్తుకోవడానికి భయపడేవారు. సరే ఇంక మేము కూడా బలవంతం చేయలేదు, ఎందుకంటే చెయ్యి అది జారిపోయినా మళ్ళీ బాధ అని చెప్పేసి. అలాగా కొద్దిగా పెద్ద అయ్యాక ఒక మూడో నెల రెండో నెల వచ్చినప్పుడు పిల్లలు కొద్దిగా ఎదుగుతారు కదా, ఆ టైంలో ఎత్తుకునేవారు. రోజుల పిల్లలు అయితే అస్సలు ఎత్తుకునేవారు కాదనమాట. అదే డెలివరీ అయిన నెల రోజుల్లోపు ఎత్తుకోవడానికి భయపడేవారు మా ఆయన అయితే, మా చిన్నోడిని. ఇంకా మా చిన్న బాబుకి అయితే ఫస్ట్ బర్త్డేని పెద్దగా ఎవరిని పిలలేదు, ఇంట్లో వాళ్ళనే అలాగా థర్టీ మెంబర్స్ని పిలిచి ఇంట్లోనే భోజనాలు పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా రెండో బర్త్డేకి అయితే కరోనా వచ్చింది, అప్పుడు లాక్డౌన్ అని చెప్పేసి. ఇంకా అప్పుడు కూడా ఏం చేసామంటే అలా మా ఇంట్లో వాళ్ళనే ఒక ట్వంటీ మెంబర్స్ని పిలిచి ఇంట్లోనే అలా పెట్టేసుకున్నాం భోజనాలు. ఇంకా థర్డ్ టైం కూడా కరోనా లాక్డౌనే, ఇంకా థర్డ్ టైం కూడా అలాగ అయిపోయింది అనమాట. ఫోర్త్ టైం అయితే మేము చెన్నై వెళ్ళిపోయాం అనమాట. చెన్నైలో జస్ట్ నార్మల్గా కేక్ అయితే కట్ చేసాము, అక్కడ ఏం పెద్ద సెలబ్రేట్ చేయలేదు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా. ఇంకా ఫిఫ్త్ది అయితే అవ్వలేదన్నమాట, ఏదో అయ్యింది ఆ ఇయర్ అయితే. సిక్స్త్ది అయితే లాస్ట్ ఇయర్ మేము తిరుపతి వెళ్ళిపోయాం అనమాట. మధ్యాహ్నం ట్రైన్ అనమాట. ఇంకా మార్నింగే నార్మల్గా కేక్ కోసాం ఇంట్లోనే, అసలు ఎవరిని పిలలేదు కూడా. ఇంకా ఆ ఇయర్ అయితే అలాగైపోయింది. ఇంక ఈసారి అయితే మా ఆయన అయితే ఇంకా మా చిన్నోడు బర్త్డే సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి కొద్దిగా ఇంట్లో అందరినీ పిలుద్దాము ఈసారి అని చెప్పేసి అన్నారు. ఇంక మార్నింగే గుడికి తీసుకెళ్లారనమాట. ఎప్పుడు సింహాచలం వెళ్తాము, కానీ ఈసారి అవ్వలేదు, మా ఆయనకు కొంచెం పని ఉందని చెప్పేసి ఇంకా సింహాచలం అయితే వెళ్ళలేదు. మా ఇంటి దగ్గర ఉన్న గుళ్ళకే వెళ్ళాం అనమాట. ఫస్ట్ అయితే దుర్గాదేవి గుడికి, ఇంకా శివాలయంకి, సాయిబాబా గుడికి, మాకు ఇంకెక్కడ దగ్గరలోనే కనకమహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది కదా, అక్కడికి కూడా వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి బెల్లం వినాయకుడి గుడికి కూడా వెళ్ళాం అనమాట. మాకు ఇంకా పాత మొక్క అయితే బ్యాలెన్స్ ఉండిపోయింది బెల్లం వినాయకుడి దగ్గర, ఇంకా అందుకని చెప్పేసి మనకి రెండు పనులు కూడా అయిపోతాయి కదా అని చెప్పి బెల్లం వినాయకుడి గుడికి అయితే వెళ్ళిపోయాము. బెల్లం వినాయకుడి గుడిలోని వినాయకుడికి అయితే రెండు కేజీలు బెల్లం అయితే ఇచ్చామన్నమాట. ఇంటికి రాగానే అందరితో అక్షింతలు వేయించుకొని వాళ్ళ డాడీ చాక్లెట్లు, బిస్కెట్లు, పెన్సిల్ కిట్లు తెస్తే ట్యూషన్లో పంచడానికి అయితే వెళ్ళాడనమాట మా చిన్నోడు. బర్త్డే పార్టీ నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి మిస్ అవ్వకుండా.
Many more happy birthday morning ఇచ్చేసే.
అక్షింతలు మా టీచర్కి నన్ను పెట్టు.
గాడ్ బ్లెస్ you. బాగా చదువుకోవాలి, ఎప్పుడు టాపరే రావాలి, ఓకేనా? Very good.
ఇచ్చే ఫస్ట్ టీచర్కి ఇచ్చే.
నాన్న ఇటు వచ్చేసేయండి సైడ్కి. Thank you so much నాన్న.
ఇప్పుడు పిల్లలందరికీ ఇచ్చే పట్టుకో. ఏ? చాక్లెట్ ఇచ్చే తమ్ముడికి. ఆగాగు, ఈ మూడు కలిపి ఒక్కొక్కరికి అటే కన్ఫ్యూజ్ అవ్వు.
ఇగో ఇటు సైడ్ నేను స్టార్ట్ చేయి. సాత్విక్.
ఇప్పుడు అలా చేస్తుంది చూడండి.
తీసుకో.
ఒక్కటేనా?
నాకు వస్తావా?
ఎప్పుడు వచ్చారు?
ఇందా అయింది.
మార్నింగ్ వచ్చారా?
ఆగు.
వీళ్ళు ఇప్పుడే వచ్చారండి.
ఇప్పుడే వచ్చారా?
వదినాలు సాయంత్రం వస్తానన్నారు వాళ్ళు మరి బిజీ.
అవును, పార్టీ కదా ఈవినింగ్, వాళ్ళకి కూడా ఖాళీ ఉండదు కదా.
ఖాళీ ఎండాకాలం కదా,
ఎండాకాలం
ఎండ కూడా కనబడలేను, ఎండ కాసేస్తుంది.
ఉదయాన్నే కళ్ళు తెరుస్తుంటే వెలుతురు ఉంటుంది.
కొట్టేస్తుంది
లైట్లు ఆఫ్ చేస్తున్న ఫైవ్ థర్టీకి వెలుతురు ఉంటుందండి.
ఏ తమ్ముడు డియాల్.
వచ్చేస్తుంది.
Thank you. Non Nani Nani
ఛీ,
Nani Nani.
తెలుసు.
Thank you Lucky.
ఏంటి సాయంత్రం వీళ్ళే వస్తారా, వేరే వాళ్ళు వస్తారా?
సాయంత్రం వేరే వాళ్ళు వస్తారు.
అయితే నేను మీకు ఇచ్చేస్తాను, వాళ్ళకి ఇచ్చేయండి. లేకపోతే సాయంత్రం వీళ్ళు పంపిస్తాను నేను పైన.
పిల్లలకా? సరే, ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఫోర్ థర్టీకి ఫైవ్ పంపిస్తే అప్పుడే స్టార్ట్ అవ్వదేమో కదా ఫంక్షన్.
మే
ఆ, అవును పంపిస్తాను.
ఇస్తారు.
పైన పెట్టేసుకున్నారా ఫంక్షన్?
ఆ, పైన ఇంకా వస్తారటండి కట్టడానికి.
ఆహా, డెకరేషన్
ల్యాంపున మామూలు కట్టెన్ ఫ్యాన్లో నా వేడి కదా.
తమ్ముడు
వేడి కదా ఈవినింగ్ అండి.
ఆ, ఈవినింగ్ మీ ట్యూషన్ అయిపోగానే
కార్తిక్ ఇవ్వు, కార్తిక్ కార్తిక్
ఏంటి?
ట్యూషన్ అయిపోగానే వచ్చేయండి.
అలాగే సెవెన్కి అయిపోద్దిలేండి పేట్.
ఆ, పే పంపించండి.
అలాగే అలాగే.
కార్తిక్
అమ్మా ఏ
పెద్ద కార్తిక్. కార్తీక్.
అరే దీప్తి నువ్వు ముందుకెళ్ళు, పడిపోతాడు వాడు.
ఉందా?
టీ షర్ట్ బాగుందిరా సుదీపు, నిజంగా.
పండక్కి తీసినవేనండి. ఇంకా పండగలు అయ్యాం కదా, ఎక్కడికి వెళ్ళలేం కదా, మళ్ళీ ఎందుకు వేస్ట్ అని.
అవును, మనం ఆ పేరు చెప్పుకొని తర్వాత వాడతాం.
ఆ, ఇద్దరికి ఇంకెప్పుడు అలాగే చేస్తాం.
అవి తీసా.
తీసినా పొట్టయిపోతున్నాయి బట్టలు.
ఏంటి నీ ఫ్రెండ్ వేస్ట్ ఫెలో ఆ టీచర్ అంట.
ఇవ్వమ్మా పోనీ ఉంచి తర్వాత వాడుకుంటా.
నువ్వు తీసుకో, బ్యాగ్లో పెట్టేసి.
పడుకోలేదండి అస్సలు. ఇంకా అమ్మా ఎన్ని రోజులు ఉంది, ఇంకా ఎన్ని రోజులు ఉంది, ఎన్ని రోజులు ఉంది అనేసి. నాలుగు రోజులు ఉంది, ఇంకా రెండు రోజులు ఉంది.
అదే నాకు హైట్ అయిపోయారా నీ బర్త్డే అని ఒక్కసారి ఇంత హైట్ అయిపోయావు ఏంట్రా అంటే.
ఆ, అస్సలు పడుకో. క్యాలెండర్లో రౌండ్లు చుట్టేసుకొని రోజులు లెక్కెట్టేసుకొని.
లాస్ట్ ఇయర్ హైదరాబాద్ లో గట్టిగా చెప్పాలి.
అరే
అటు వెళ్ళిపోండి అన్న. Go that side. You stand that side.
ఎక్కడైతే అనుకో
తెలుసు.
మొత్తం తెచ్చేసా.
మా పాత బ్యాగ్ పెట్టుకోరు.